నాగచైతన్య శోభితలిద్దరూ కూడా గత ఏడాది అంటే ఒక 4 నెలల క్రిందట డిసెంబర్ 4వ తేదీన వాళ్ళు ఇద్దరు కూడా వివాహం చేసుకుని ఒక్కటయ్యారు. అయితే వివాహం తర్వాత హనీమూన్, ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్కి సైన్ చేయడం ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే ఇక ఈలోపు నాగచైతన్య శోభితలు ఇద్దరు కలిసి పెళ్ళై 4 నెలలు పూర్తి కాకమునిపే ఒక పెద్ద శుభవార్తను పంచుకున్నారు. అదేంటి అంటే ఇప్పుడు నాగచైతన్య గతంలో చూసినట్టయితే సమంతతో విడిపోయిన తర్వాత షోహో అని ఒక క్లౌడ్ కిచెన్ పెట్టడం జరిగింది. అంటే ఒక రెస్టారెంట్ టైప్ ఒక ఫుడ్ బిజినెస్ పెట్టడం జరిగింది. అంటే అక్కడ రెస్టారెంట్ కన్నా కూడా పార్సిల్ అనమాట, పార్సిల్ తెప్పించుకుని చేస్తారు. క్లౌడ్ కిచెన్ అంటారు దాన్నే. అంటే ఏంటంటే మనం కనుక చూసుకున్నట్టయితే రకరకాల ఫుడ్ ఐటమ్స్ అంటే మామూలుగా వేరే వేరే దేశాలవి చైనీస్ కానీ, ఇటాలియన్ కానీ, లేకపోతే జపనీస్ ఫుడ్ కానీ ఇట్లాంటివన్నీ అమ్ముతూ ఉంటారు అనమాట. అయితే తాజాగా నాగచైతన్య శోభితతో పెళ్ళైన తర్వాత మరొక పెద్దగా 2 బ్రాంచెస్ అంటే ఆయన హోటల్కి సంబంధించి ఇంకొక 2 బ్రాంచెస్ ఓపెన్ చేయడం జరిగిందనమాట. అయితే నిజానికి పెళ్ళైన తర్వాత అక్కడ తండేల్ సినిమా హిట్ అవ్వటం కానీ, రిలీజ్ అయిన తండేల్ సినిమా తర్వాత ఈ హోటల్ ఓపెన్ చేయటం అంతా కూడా నాగ చైతన్యకు కలిసి వచ్చిన విషయం అని చెప్పొచ్చు. కానీ సమంత ఫ్యాన్స్ మాత్రం దీన్ని పూర్తిగా కొట్టిపడేస్తున్నారు. సమంతతో నాగ చైతన్య పెళ్ళైన తర్వాత నాగ చైతన్యకి ఒకటి కాదు రెండు కాదు వరుసగా శుభవార్తలు వస్తూనే ఉన్నాయని, అయితే శోభిత కన్నా సమంతనే నాగ చైతన్య పర్ఫెక్ట్ మ్యాచ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది ఇలా అంటే మరి కొంతమంది ఆల్ the best Chaitanya అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే మీకేమనిపించింది అనేది కూడా మాకు చెప్పండి. లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.